కామారెడ్డి జిల్లా పాల్వంచ తహసీల్దార్ రెడ్డిపై కామారెడ్డి ఎమ్మెల్యే రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు పాల్వంచ మండల కేంద్రంలోని రైతు వేదికలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన సందర్భంగా పలువురు రైతులు తహసీల్దార్ కార్యాలయంలో పనులు కావడం లేదని ఎమ్మెల్యేతో పేర్కొన్నారు ఏడాది నుంచి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడం లేదంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు దీంతో రైతులు ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు దీంతో ఆయన ఈ విషయంపై తహసీల్దార్ని ప్రశ్నించారు ప్రింటర్ చెడిపోయిందని ఏం చేయమంటారంటూ నిలదీస్తున్నారు ఇలాగే సతాయిస్తే సెలవు పెట్టి వెళ్తా అంటూ తహసీల్దార్ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో మండిపడుతున్నారు దీంతో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు ఉద్యోగులు ప్రజలకు సేవ చేయాలి కానీ ఇలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎలా అని ప్రశ్నించారు ఈ విషయంపై కలెక్టర్కి ఎమ్మెల్యే రమణారెడ్డి ఫోన్ ద్వారా ఫిర్యాదు చేశారు సార్ ఇంకా నేను పర్సనల్గా చెప్పుకుంటాం సార్ మా ప్రాబ్లమ్స్ ఇది పబ్లిక్ లెటర్ బాగుంది. అరే సార్ మై ఇన్ఫ్రాస్ట్రక్చర్ సార్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వర్టర్ లేదు సార్ ఓన్లీ వన్ సిస్టమ్ మీదనే సార్ రిజిస్ట్రేషన్ సార్ వన్ ఇన్ రిజిస్ట్రేషన్ ఇన్వర్టర్ లేదు ఒక సిస్టం కాల్ సార్ ఒక సిస్టం లేదు ఏం చెప్తున్నా మీరు ఒక్కటి వాట్సాప్ లో పెట్టమంటున్న రాకపోతే రిక్వైర్మెంట్ ఇవి ఉంది ఇవి ఉండడం వల్ల ఇన్కన్వీనియంతున్నా బ్లేమ్ అవుతున్నాము పబ్లిక్ కంప్లైంట్ సో మెనీ ఆర్ దేర్ అని ఒక్క చిన్న లెటర్ పెట్టండి మీ ప్రాబ్లమ్ రిక్వైర్మెంట్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక్క లెటర్ టు దమ్మెల్యే పెట్టండి నేను తెప్పించకపోతే అడగండి ఎవరిని దబాయించాల మీరు దబాయించలేదు అది అయినా పర్లేదు అట్లా కలెక్టర్ పెట్టి ఒక కాపీ పెట్టా కలెక్టర్ పెట్టి ఒక కాపీ మేమో వస్తాది తీసుకోను నువ్వు ఆ మాట మాట్లాడినా నేను ఇంతమందిలా మీకు ప్రొటెక్ట్ చేస్తే పెట్టామంటే ఎమ్మెల్యే బోడీ లెటర్ పెడితే కలెక్టర్ పెట్టి నాకు ఒకటి కాపీ లేదు అని అంటే చెయ్యు రేపటి వరకు సార్ నాకు ఇన్స్ట్రక్షన్ చేయొద్దు అని నేనేదో మంచిగా మాట్లాడుతూ ఉంటా మీరు రూల్స్ ప్రొసీజర్ బంకా బెల్లం ఏమవసం సార్ రూలు చేయాలనుకుంటే ఏ రకంగానే చేయొచ్చు పట్టించుకోవాలంటే పన్నెండు చేయొచ్చు ఏమో లేదు ఇప్పుడు అన్నారు కంప్లైంట్లు చెప్పారు ఇలా అవుతుంది పనులు తీసుకొని చేస్తున్నారు నేను బయటకు పోయి నాలుగు డాక్యుమెంట్లు తయారు చేస్తున్నా ఎంతో మా దగ్గర నేను

तो मिले तो पाते तो ना मिले क्या देना ना दी मिले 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 ना दी मिले ना दी मोद ना दी मोद से लेसार अच्छे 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 �